Welcome to plus T V. ఈ రోజు మనతో పాటు ప్రొఫెసర్ డాక్టర్, ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, అలాగే ప్రముఖ జ్యోతిష్యులు ముళ్ళపూడి సత్యనారాయణ మూర్తి గారు ఉన్నారు. వారితో మాట్లాడి మనం ఆధ్యాత్మిక పరంగా మనకున్న సందేహాలను నివృత్తి చేసుకుందాం. నమస్కారం గురుగారు.
నమస్కారం మానుజ్ఞ.
గురుగారు, అంటే మన అంటే అందరికీ ఉన్న సందేహం ఇప్పుడు నేను అడుగు అడగబోతున్నాను మిమ్మల్ని. ఆ గరికపాటి గారు ఒక వీడియోలో రాముడు మాంసం తింటాడు అని చెప్పారు. అసలు ఇది ఎంతవరకు నిజం గురువు గారు?
అంటే శ్రీరామచంద్రుడు క్షత్రియుల్లో పుట్టాడు, ఆ ఇక్ష్వాకు వంశం చెందిన రాజు కాబట్టి రాజు జనరల్గా క్షత్రియులు మటన్ తింటారు అన్నట్టుగా చెప్పారని సామాన్య జనానికి అలాగ అలవాటు అర్థమవుతుంది. ఇప్పుడు శ్రీకృష్ణ పరమాత్మ యాదవ వంశంలో పుట్టారు, యాదవులు అన్నట్టు అలాగ మనం అనుకుంటాం. కానీ భగవంతుడికి కులమతాలు ఇవేమి ఉండవు. శ్రీరామచంద్ర ప్రభువు మానవుడిగా అవతరించారు. ఆయన సీతాదేవి స్వయంభువుగా ఏ తల్లి గర్భాన జన్మించలేదు. ఆమె అయోనిజం అంటే ఇలా తవ్వుతూ ఉంటే జనక మహారాజు అలా పెట్టిలో దొరికింది. కాబట్టి ఈ వీళ్ళకేమీ ఇది కులాల మతాలు ఉండవు. అలాగే కడుపులో పుట్టినా కూడా మన మానవ సంబంధం, మన మానవులకు ఎలా పుడతారో అలాగా యోనుల నుంచి పుట్టరు, అయోనిజులు అంటారు భగవంతుడిని. శ్రీరామచంద్ర ప్రభు అక్కడ ప్రత్యక్షం అవుతాడు అంతే. అంటే ఎలా అండి మరి అంటే ఇమాజినేషన్కి అందదనమాట. ఇప్పుడు బ్రహ్మ మానస పుత్రులు సనక సనందులు నారదుడు అంటాం. అంటే మనసు నుంచి పుడతారు. దేవుడి యొక్క లక్షణాలు ఎలా ఉంటాయంటే తల వెంట్రుక నుంచి తీసి ఇలా నేలకు కొట్టగానే కాల కాలభైరవుడు పుట్టాడు. ఇలా నుదుటి రెండింటిని ఇలా చిట్లించగానే వీరభద్రుడు పుట్టాడు. అలా తల నుంచి వీరభద్రుడు, కాలభైరవుడు ఇక్కడి నుంచి శివుడి యొక్క చెమట బిందువు కింద పడగానే అంగారక గ్రహం పుడతాడు. శివుడి యొక్క రేతస్సు రెల్లుగడ్డ మీద పడితే షణ్ముఖుడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి పుట్టాడు. వినాయకుడిని ఇలా నులుగు పెట్టి ప్రాణం పోయమని ఆ మనస మనస్సులోనే అనుకోగానే పార్వతీదేవి వినాయకుడు పుట్టాడు. అంటే దేవుడు అది ఇమాజినేషన్ కుదరదు. కానీ మన జీవరాశుల్లో కూడా సెక్షువల్ రిప్రొడక్షన్, అసెక్షువల్ రిప్రొడక్షన్ రెండు ఉంటాయి. ఇప్పుడు చెట్లన్నీ కూడా అసెక్షువల్ రిప్రొడక్షన్ అంటే పుప్పొడిని తీసుకొచ్చి తుమ్మిద ఈ ఇక్కడి నుంచి తీసుకొచ్చి మగ దాన్ని తీసుకొచ్చి స్త్రీ దానిపైన ఆ పుప్పొడి పువ్వు మీద పెడుతుంది. సో ఈ విధంగా అసెక్షువల్ రిప్రొడక్షన్. అర్త్వామ్ ఉంది, దాన్ని ఇలా కట్ చేసామనుకో అది రెండు కింద మళ్ళీ రెండు జీవులు అయిపోతాయి. పారామేషియం, మల్టీసెల్యులర్ ఆర్గానిజమ్స్, యూనిసెల్యులర్ ఇలా ఉంటాయన్నమాట. సో మనకి మనిషికి ఉన్నటువంటి మైండ్ ఏంటంటే లిమిటెడ్. ఒక కిలోమీటర్ దూరం వరకు మనం చూడగలుగుతాం, ఈ రెండు గదుల వరకు వినగలుగుతాం, మూడో గది దూరంలో ఉన్నది వినలేం.
అలాగే ఈ లిమిటెడ్ మైండ్ నుంచి అన్ భగవంతుడు అనేవాడు అనంతుడు, అన్లిమిటెడ్ మైండ్. లిమిటెడ్ మైండ్ నుంచి అన్లిమిటెడ్ అర్థం చేసుకోలేము కాబట్టి మనకు అర్థం కాదు. అందువలన మనం ఓకే అర్థమయ్యేలాగా ఋషులు ఏం చెప్తారంటే ఇక్ష్వాకు వంశం నుంచి పుట్టారు. ఆ ఉద్దేశంతో గురువుగారు మాంసం రాజులు వంశంలో పుట్టారు కదా అని అది అసంపూర్ణమైన వీడియో అనమాట. అంతకుముందు చెప్పింది అంత వెనక్కి చెప్పింది కట్ చేసేసారు. కట్ చేసి అంటే ఆయన ఏం చెప్తారంటే జనరల్గా ప్రజలంతా కూడా మటన్ చికెన్ తినే వాళ్ళు ఉంటారు కదా, ఎవరిష్టం వాళ్ళది, వాళ్ళు నాయనలారా మీరు అయ్యే తినండి, మళ్ళీ మీరు ఈ కూరగాయల భోజనానికి ఈ శాకాహార భోజనానికి రానవసరం లేదు. అలాగే శాకాహారం భోజనంలో తినేటటువంటి వాళ్ళు మాంసాహారం జోలికి వెళ్ళకండి, ఎవరు చేసుకునేది వాళ్ళు చేసుకోండి. రామచంద్ర ప్రభువు మరి ఇలాగా ఇక్ష్వాకుల వంశంలో రాజుగా పుట్టారు కాబట్టి తిన్నారు అని ఏదో మామూలుగా ఆయన జోకులు వేస్తూ ఉంటారు. ఆ జోకుల సందర్భంలో వచ్చిన బిట్టిని తీసుకొని అలా అన్నారు అనమాట. నిజానికి ఏమిటంటే మనము ఆల్కహాల్ తాగుతాం కదా, తాగుతున్నప్పుడు ఏమనుకుంటామంటే అమ్మో మందు తాగుతున్నావా మందు తాగుతున్నావా అదేదో చెడ్డలాగా. కెమికల్స్ కోకోకోలాలో కూడా కూల్ డ్రింక్స్లో ఉన్న కెమికల్సే ఇందులో కూడా ఉంటాయి, ఆల్కహాల్ కంటెంట్ ఉంటుంది. అంటే ప్రపంచంలో నువ్వు ఏ తిండి పదార్థాన్ని చేసుకున్నా నూట ఐదు మూలకాలతో ఉంటుంది, ఇనుము, కాల్షియం, పొటాషియం, క్రోమియం ఇలాగనమాట. సో మనకు అందుకనే మనము ఏం చేస్తాము, ఈ యొక్క ఐరన్ డెఫిషియన్సీ గర్భిణీ స్త్రీలకు ఐరన్ తగ్గినప్పుడు ఏం చేస్తారంటే ఐరన్ ట్యాబ్లెట్స్ ఇస్తారు. నువ్వు తోటకూర వేపుడు బాగా తినమ్మా, నూనె నువ్వుల ఈ దీంతో తయారు చేసినటువంటి తెలగపిండి తినమంటాం, ఐరన్ కంటెంట్ వెళ్తుందని. అలాగే మోకాళ్ళ నొప్పులు వచ్చినప్పుడు కాల్షియం కంటెంట్ తగ్గిపోయిందని, కాల్షియం డెఫిషియన్సీ వచ్చిందని చెప్పేసి ఏంటి క్యాబేజ్ తిను, టమాటాలు తిను, పాలు తిను అని మనం చెబుతాం జనరల్గా బేబీ గ్రోత్ కోసం. అంటే ఆ ఫుడ్ సప్లిమెంట్స్ మనం బాడీలోకి సప్లై చేస్తాం. మాంసాహారంలో ప్రోటీన్స్ ఉన్నాయి, ఈ కూరగాయల్లో కూడా ప్రోటీన్స్ ఉన్నాయి, పప్పుల్లో పప్పు దినుసుల్లో కూడా ప్రోటీన్స్ ఉన్నాయని మనం చిన్నప్పుడు చదువుకున్నాం. సో ఏది తీసుకున్నా వన్ నాట్ ఫైవ్ ఎలిమెంట్స్లోకే వస్తుంది. అలాగే ఈ వన్ నాట్ ఫైవ్ ఎలిమెంట్స్లో కొన్ని ఎలిమెంట్స్లోనే ఈ మందు ఆల్కహాల్లో ఉంటుంది అండ్ వీటిలో కూల్ డ్రింక్లో కూడా ఉంటుంది. కాబట్టి దీని మీద మనం ధ్యాస పెట్టాల్సిన అవసరం లేదు. ఎవరిష్టం వచ్చినాయి వాళ్ళు తినేయండి నాయన. కాకపోతే తినేటప్పుడు ఏంటంటే సెంటియంట్ ఫుడ్ అని ఎందుకు చెప్తామంటే ఆకుకూరల్ని కూరగాయల్ని తినమని ఎక్కువ కాలం బ్రతుకుతారు. అంటే వెజిటేరియన్ ఫుడ్ తింటే మన బాడీ ఇమ్యూన్ సిస్టమ్ని మానవుడిని తయారు చేసినప్పుడు మన పళ్ళు చూస్తే ఫ్లాట్గా ఉంటాయి, కూరలుగా ఉండవు. కుక్కలకి, పులులకి, నక్కలకి కూరలుగా ఉంటాయి, గీసుకుంటూ ఉంటాయి. అందుకని అవి ఎలకన పడుతుంది పిల్లి, లోపల తింటుంది, దాని బాడీ అరుగుతుంది. మన బాడీ దాని ఇమ్యూన్ సిస్టమ్ అలా తయారు చేశాడు దేవుడు. మనం తింటే ఏమవుతుందంటే మన ఇమ్యూన్ సిస్టమ్ అరుగుదల ఇంటెస్టైన్స్ ఉండలేదు. నలభై ఎనిమిది గంటలు ఉంటుంది మటన్ తింటే డైజెస్ట్ అవ్వడానికి. ఈ వీటిల్ రీత్యా వెజిటేరియన్ ఫుడ్ మంచిది, అది రజోగుణాలు తమో గుణాలని కలిగిస్తుంది కాబట్టి అని గురువుగారు చెప్తారనమాట. అది ఏ గురువైనా ఆయననే కాదు, ఏ ధార్మిక గురువైనా. అందుకనే మనం జైనులు, మార్వాడీలు, వీళ్ళంతా కూడా బ్రాహ్మలు అందరూ కూడా ఇప్పుడు నాన్ వెజ్ ఇప్పుడు అసలు కులం అనేది ఉండదు అనమాట, మతం అనేది ఉండదు. ఓన్లీ ఇప్పుడు తెలంగాణ ఆంధ్ర కలిసి ఉంది మొన్నటిదాకా, విడగొట్టారు పేపర్స్ మీదే విడివిడిగా అంతా ఒకటే. అంతకుముందు మద్రాసు మనందరం కలిసి ఉండేవాళ్ళం, మద్రాసీలు అనేవారు మనల్ని అందరినీ. South India, North India, that's all. South ఇండియాకి మద్రాస్ హెడ్ క్వార్టర్స్, పేపర్ల మీదే. ఆ విధంగా మన యొక్క ఆలోచన పరిణితిని పెంచుకున్నప్పుడు మనకి ఈ మాంసం అని కానీ ఇదని కానీ ఉండదు, కులాలు ఉండవు, ఇవేమి ఉండవు. కాబట్టి శ్రీరామచంద్రుడు మాంసం ఎప్పుడూ తినలేదు. అందువలన గోవింద సేవ సత్యభామ సిస్టర్ చెప్పిందనమాట. దీనిలో తీవ్రంగా ఆమె ఖండించింది, ఖండించేది ఖండిస్తారు, ఇలాగా తినరు. ఆమె రాముడిని కృష్ణుడిని ఏమన్నంటే ఒప్పుకోదనమాట. మనం కూడా ఆవిడ బ్యాచే కదా, రాముడు కృష్ణుడు, మనం కృష్ణాష్టమిలోనే పుట్టాం మనం, కాబట్టి వాళ్ళు ఎప్పుడు తినరు అనమాట. అందువలన క్షత్రియ వంశంలో పుట్టారు, యాదవుల వంశంలో మన కృష్ణుడు పుట్టాడు. కానీ వాళ్ళిద్దరు మాత్రం మటన్లో చికెన్లు తినడానికి దేవుళ్ళు అమ్మ వాళ్ళు. వాళ్ళు పుట్టడం అలా ఎమర్జ్ అవుతారు, వస్తారు, ప్రత్యక్షం అవుతారు. నిర్యాణం అంటే ఏంటంటే చనిపోవడం కాదు, డిసప్పేర్ అవుతారు, ఇక్కడ మాయమైపోయి ఇంకో చోటకి వస్తారు.
మాయమైపోతారు,
అంటే లైట్ ఇప్పుడు కరెంట్ వేస్తాం, స్విచ్ టక్ మనం ఆఫ్ చేస్తాం, మాయమైపోయిందా లేదా? దేవుడు లైటే అనమాట, ఎలక్ట్రోమాగ్నెటిక్ ఫోర్స్ దేవుడు అంటే స్టాటిక్ ఫోర్స్. కాబట్టి గురువుగారు చెప్పింది ఆ ఉద్దేశంతో అనమాట.
ధన్యవాదాలు గురుగారు.